కంటికి రెప్పలా కాపాడాల్సిన తల్లే కన్న కూతురని కూడా చూడకుండా తన అవసరాల కోసం నన్ను బేరం పెట్టింది అని బాధపడుతోంది రేవతి. నాకొచ్చినటువంటి కష్టం ఏ ఆడపిల్ల కూడా రాకూడదని భరోసా ఇవ్వండి అని ఇది కథ కాదు జీవితం వేదికని ఆశ్రయించింది. దేనికంటే దేనికి సంబంధించి వచ్చారు ఇక్కడికి మీరు?
నా తల్లి చేసిన సమస్య వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చిందండి.
మీ
నా తల్లి చేసిన సమస్య వల్ల నేను ఇక్కడ రావాల్సి వచ్చిందండి.
మీ అమ్మ గురించి ఇబ్బంది పడుతూ మీరు ఇక్కడ చెప్పుకోవడానికని వచ్చారా? తల్లి గురించి?
అవునండి.
ఇప్పుడు అమ్మతో సమస్య ఏంటండి?
మా నాన్నగారు చనిపోయిన తర్వాత దినాల ఖర్చులకి అన్నిటికి డబ్బులు తీసుకుందంటండి.
అప్పు తీసుకున్నారా?
అదే అప్పు చేసినందుకు తన శరీరాన్ని అతని అతనికి ఇచ్చేసిందండి.
ఏది నాన్నగారు దహనకాండప్పుడు చేసినటువంటి అప్పుగా తీర్చటం గురించి
అప్పుని తీర్చడం కోసం ఆమె అలా చేసింది. మా అమ్మ జాబ్ చేసిన కంపెనీ
పనిచేసేటటువంటి కంపెనీలో మేనేజరు.
ఒకరోజు నా ఫోటో మా మమ్మీ ఫోన్లో చూశాడంట అతను.
అబ్బా!
మమ్మీ ఫోన్లో చూస్తే నాకు ఈ అమ్మాయి కూడా కావాలని అన్నాడట. సరే ఓకే రెడీ చేస్తానని చెప్పిందండి మమ్మీ.
రెడీ చేస్తానందా?
వన భోజనాలకని పిలిచారు నన్ను. సరే అని నేను మమ్మీ కార్లో వెళ్ళాం. స్టాఫ్ వాళ్ళందరూ వెనకాల వస్తున్నారని చెప్పారు. కొంచెం అలస అలసటగా ఉండి నాకు నిద్ర వచ్చింది. సరే అని నిద్రపోయాను. నేను నిద్రపోయి లేచే చివరికి నా కింద మొత్తం అంతా వెనకాలంటే బ్లడ్ అండి. నేను ఇలా లెగుద్దామని చూస్తే మొత్తం చేతులు కంటేసుకుంది మొత్తం. సారీ అండి, నాకు చెప్పడానికి కూడా నాకే అసహ్యం వేస్తుంది. కన్న తల్లి ఇలా చేసిందండి.
అయ్యయ్యో.
బాధపడకమ్మా, చెప్పండి.
పైకి లెగుద్దామంటే బాడీ అంత పెయిన్స్, లేవలేని ఇలా లేవలేని పరిస్థితి నాది. అంత పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ఏం జరిగిందో కూడా నాకే తెలియదు.
అంత మాత్రం ఎలా ఉంటావు? నీ బ్లడ్డే అంటున్నావు, నీ శరీరంలోంచి వచ్చిన బ్లడ్డే.
నాకు ఒక కూల్ డ్రింక్ ఇచ్చారండి. ఆ కూల్ డ్రింక్ తాగాను. కూల్ డ్రింక్ తాగే లోపలికి నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది.
మీ అమ్మగారు కూడా ఉన్నారమ్మా అక్కడ?
మా అమ్మగారే నన్ను తీసుకెళ్ళింది, ఆమె తీసుకెళ్ళింది నన్ను. మా అమ్మగారు చేసే ఆఫీసు, ఆ మేనేజర్ అతనే, నేను
మీరందరూ ఒకే రూమ్లో పడుకున్నారా?
అక్కడే ఉన్నామండి మొత్తం.
మీ సొంత అమ్మేనా నీకు అని ఎవరు చెప్పారు నీకు మీ అమ్మ అని?
నా సొంత మమ్మీ
ఆవిడ మీ అమ్మని ఎవరు చెప్పారు? ఆవిడే చెప్పిందా? జనాలు కూడా చెప్తున్నారా?
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదండి, మమ్మీ అనుకోక ఏమనుకోవాలండి, మా మమ్మీయే కదండి.
అంటే మనిషిగా పుట్టిన ఏ స్త్రీ అయినా, అందులోనూ అమ్మ పాత్రలో ఉన్న ఆవిడ సొంత అమ్మ కాకపోయినా కూడా ఇంత దరిద్రమైన పని చెయ్యరు. అమ్మ అనే మాటకి సెట్ కాదని నా ఉద్దేశం. అట్లా జరిగిన ఒక ఇన్సిడెంట్లో ఒక కూతుర్ని తీసుకొచ్చి ఒక బలిపశువుని చేయాల్సినంత క్రూయల్ మెంటాలిటీతో ఉందా, బతికే ఉందా ఇంకా?
నేనే ఊహించలేకపోతున్నాను. కడుపును పుట్టిన బిడ్డని ఇంతలా చేసిందండి ఆమె.
ఏంటి ఇదంతా తీసుకున్న అప్పుకి ఎంత అప్పు అమ్మ అది? ఇద్దరు ఆడవాళ్ళు లొంగిపోయేంత అప్పు ఏముంది అది? ఎన్ని లక్షలు దానికంటే ఎన్ని లక్షలు అయిపోతుంది?
లక్ష రూపాయలు తీసుకుందంటండి.
లక్ష రూపాయలకి మీ ఇద్దరున్నా, మీ ఇద్దరు కావాలన్నాడు, మీ అమ్మ ఓకే అందా?
ఆమె ఆమె తీర్చేసింది అప్పు, మళ్ళీ ఇంకా తీసుకుందంటే డబుల్.
అసలు ఎవరన్నా తల్లి నీ ఫోన్లో నీ కూతురు ఫోటో చూసి ఆ అమ్మాయి నాకు కావాలి అంటే నువ్వేం చెయ్యాలి?
మేడం నేను ఎంత ఒప్పుకున్నాను మేడం, వద్దు వద్దని టార్చర్ చేసిండు.
ఏం ఒప్పుకునేది?
వద్దు వద్దని ఒప్పుకోవడం అనరు, వేసి నాలుగు పీకుతారు వాడిని పట్టుకొని, వద్దు వద్దు అంటారా?
ఆడ పేక పట్టుకుని చెప్పుతో నీలో బలహీనత ఉంది, కూతుర్ని వెళ్ళి తీసుకెళ్లి తాకట్టు పెట్టావు.
నీకు ఐదు లక్షలు ఇంపార్టెంటా, కూతురు జీవితం ఇంపార్టెంటా?
చండాలు బ్రతుకమ్మ, దుంకి చచ్చిపో అమ్మా.
ఒక్కసారికి అమ్మా, ఈ ఒక్కసారికి అమ్మా చెయ్యమ్మా అని కాల్ పట్టేసుకుంది మేడం.
చండాలు బ్రతుకు.
నీ కూతుర్ని జీవితాన్ని తాకట్టు పెడతావా నువ్వు? ఎన్ని కుటుంబాలు రన్ చేస్తున్నారు మీరు?
ఒకటే మేడం.
అక్కడ ఇంకొండగా ఇంకో కుటుంబం ఆవిడ ఇప్పటిదాకా మీ గురించి చెప్తానే ఉంది.
అది కుటుంబం ఎందుకైతే
ఏమవుతుంది, ఉంచుకున్న వాళ్ళు అవుతారా?
డబ్బులు కావాలన్నది, లక్ష రూపాయలు డబ్బులు కావాలన్నది, దానికోసం ఆమె నాకు లొంగిపోయింది మేడం. మా ఆవిడకు బాగలేదండి, ఏమే మా ఆవిడకు పురా ఆరోగ్యం బాగలేదు.
అయితే
ఈ తిని చెప్పింది ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసుకుని మీరు చూసుకోమని చెప్పింది.
నేను చెప్పానా నేను చెప్పానా నీకు?
ఆ పిల్లకు ఎక్కడైనా ఇచ్చి పెళ్లి చేయాలి కదా.
ఇవాళ మీ ఇద్దరిని జైలుకు పంపించకుండా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
తర్వాత వాళ్ళ అమ్మాయి గారి ఫోటో చూపించింది.
ఏ అయినా ఎంత సిగ్గులేదయ్యా, ఇంత వయసు వచ్చింది నీ మీదికి. ఆ తల్లితో కావాలి మళ్ళీ పిల్ల కూడా కావాలని చెప్పేసి నువ్వేలా ఒప్పుకున్నావయ్యా? బుద్ధి జ్ఞానం లేదు.
నాలుగైదు సంవత్సరాల పాటు ఒక ఆడపిల్లని పట్టుకుని నీ కూతురు వయసును నీ కూతురు వయసున్న ఆడపిల్లని మానభంగం చేస్తూ
ఏంటి పెళ్లి చేసుకుంటావా?
పెళ్లి చేసుకుంటాననే కదా, పెళ్లి చేసుకుంటానే కదా, పెళ్లి చేసుకుంటాననే.
పెళ్లి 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 చేసుకుంటావా? ఏంట్రా
నువ్వు మూడు సంవత్సరాలు నాతో కాపురం చేసినావు, మూడు సంవత్సరాలు కాపురం చేసినావు, మూడు సంవత్సరాలు కాపురం చేసినావు నువ్వు నాతో.
తింటే నాలుగు పనులు.
నేను ఇప్పుడు వదలడం లేదు మేడం, చేసుకుంటానే ఉంటాను, చూసుకుంటానే ఉంటాను మేడం. నేను
చేసుకునేది నువ్వు.
నువ్వెవడో చేసుకోవడానికి.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి సార్. మేడం, రేవతి గారు ఒక సమస్యతో ఇక్కడ రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. రేవతి గారు రండి. నమస్తే అమ్మా.
నమస్కారం, కూర్చో.
కూర్చోండి. రేవతి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము రాజమండ్రి నుంచి వస్తున్నాము.
ఆ, మీకు పెళ్ళయిందా?
లేదండి, అవ్వలేదండి.
ఆ, దేనికంటే దేనికి సంబంధించి వచ్చారు ఇక్కడికి మీరు?
నా తల్లి చేసిన సమస్య వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చిందండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి మేడం.
మీ
నా తల్లి నా తల్లి చేసిన సమస్య వల్ల నేను ఇక్కడ రావాల్సి వచ్చిందండి.
మీ అమ్మ గురించి ఇబ్బంది పడుతూ మీరు ఇక్కడ చెప్పుకోవడానికని వచ్చారా? తల్లి గురించి?
అవునండి.
మీరు ఏం చేస్తూ ఉంటారు? చదువుకుంటున్నారా?
నేను చదువుకున్నానండి, డిగ్రీ వరకు చదివాను. నా ప్రైవేట్ కింద జాబ్ చేస్తున్నాను నేను.
ఓకే.
మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారండి.
ఓకే.
ఆయన సమస్య వల్ల చనిపోయారు.
అనారోగ్య సమస్యతో చనిపోయారా?
అదేనండి, అనారోగ్య సమస్య వల్ల చనిపోయారు.
మీరు ఎంతమంది అమ్మా? నీకు నువ్వు ఓన్లీ చైల్డ్, నువ్వు అమ్మ, అంతే?
నేను ఒక్కదానండి. అంతేనండి.
నిన్ను పెంచిందంతా అమ్మే. చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు నువ్వు చదువుకున్నావు. అమ్మగారు ఏమైనా పని చేసేవారా?
అమ్మ కూడా ప్రైవేట్ జాబ్ అండి.
జాబ్ చేసి చక్కగా మిమ్మల్ని చదివించి మీరు జాబ్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు అమ్మతో సమస్య ఏంటండి?
మా నాన్నగారు చనిపోయిన తర్వాత దినాల ఖర్చులకి అన్నిటికి డబ్బులు తీసుకుందటండి.
అప్పు చేసుకున్నారా?
అప్పు చేసిందటండి. ఆ అప్పు చేస్తే
అయ్యో
బాధపడకమ్మా, చెప్పండి.
ఆ ప్రైవేట్ కంపెనీలో అతను ఉంటాడు కదండి, ఆఫీసర్ ఉంటారు కదా.
ఎక్కడమ్మా ఆఫీసర్?
మా అమ్మ జాబ్ చేసిన కంపెనీలో మేనేజర్.
పనిచేసేటటువంటి కంపెనీలో మేనేజర్.
సారీ అండి, నాకు చెప్పడానికి కూడా నాకే అసహ్యం వేస్తుంది. కన్న తల్లి ఎలా చేసిందంటే నేనే ఊహించలేకపోతున్నాను. కడుపును పుట్టిన బిడ్డని ఇంతలా చేసిందండి ఆమె.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.